హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జస్ట్ మీరు చూశారు, ముందున్నటువంటి వీడియో చేసినప్పటికీ మనకి DSC final key అనేది అప్పటికి రాల దాదాపుగా. సో ఫైనల్ కీ వచ్చేప్పటికి ఇంచుమించుగా మనకి 7 గంటలు ఆ టైంలో ఫైనల్ కీ ఇవ్వడం జరిగింది. DSC final key మాత్రమే వచ్చింది కానీ నార్మలైజేషన్ మార్కులు ఇక్కడ వచ్చినటువంటి పరిస్థితి లేదు. బట్ కాకపోతే DSC final కీలో చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఇప్పటికే సార్ మాకు మార్కులు చక్కగా పెరిగినాయి సార్ అని చాలా సంతోషం. ఎవరికైతే మార్కులు పెరిగినాయో వాళ్ళైతే కనుక పోస్ట్ కోసం ఆశలు సజీవం. సో మరి కొంతమందికి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఉన్నారు. ఆ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి వచ్చేటప్పటికి ఇక్కడ వాళ్ళకి కొంత భంగపాటు, అంటే మరీ హిందీ అభ్యర్థులు కానీ ఇంగ్లీష్ వాళ్ళు కానీ మార్కులు అయితే కనుక వాళ్ళు పెట్టుకున్నటువంటి అభ్యంతరాలను రేజ్ చేసుకుంటే, సో నాకు కొంతమంది మెసేజ్ పెట్టారు, సార్ మేము 11 పెట్టాం అభ్యంతరాలు, 9 పెట్టాం సార్, కేవలం 2 మాత్రమే మాకు యాడ్ అయినాయి, 3 మాత్రమే మాకు యాడ్ అయినాయి, అంటే 3 క్వశ్చన్స్ మాత్రమే కరెక్ట్ అయినాయి అని కొంతమంది అయితే కనుక అడుగుతున్నారు. ఇది ఏది ఏమైనా ఇక అల్టిమేట్గా మనకి గవర్నమెంట్ ఇచ్చిందే అది ఫైనల్ కీగా అది భావించాలి. తర్వాత నార్మలైజేషన్లో ఇప్పుడు అభ్యర్థులు చాలామందికి ఏంటంటే ఆ గుబులు దిగులు పట్టుకుంటుంది. ఫస్ట్ మీరు చూడండి, తప్పేం కాదు కదా, నార్మలైజేషన్లో ఎన్ని కలుస్తాయో ఇప్పటికే ఫైనల్ కీలో ఇచ్చిన తర్వాత కొంతమందికి అయితే కనుక మార్కులు కలిసినవి, మరి కొంతమందికి అయితే కనుక మార్కులు ఇక్కడ తగ్గినటువంటి పరిస్థితి, అవి ఇవి రెండూ కూడా కనబడుతున్నాయి. ముందున్నటువంటి మార్కులు నిలుస్తాయి అనుకున్నాం, ముందున్నటువంటి మార్కులు కనపడలేదు. సో ముందున్నటువంటి ప్రైమరీ కీలోని మార్కులు బాగా వచ్చాయి, కానీ ఫైనల్ కీలో చూస్తుంటే కనుక మార్కులు వేరియేషన్స్ చాలా కనపడుతుంది. సో దీంతో మా పరిస్థితి ఏంటి అర్థం కావట్లే. ఇక రేపు నార్మలైజేషన్తో ఇంకా ఏమి తగ్గిపోతాయేమోనని చాలామంది అయితే కనుక భయాందోళనలో ఉండిపోతున్నారు. ఈరోజు 2 రిజల్ట్ అంటే ఒకటి రిజల్ట్ రావడం, ఒకటి కీ రావడం. నార్మలైజేషన్ కూడా సంబంధించి ఇంచుమించుగా ఈ నార్మలైజేషన్కి సంబంధించింది కూడా మేబీ మరి రేపు కానీ ఎల్లుండి కానీ ఇంచుమించుగా అవి కూడా నార్మలైజేషన్ మార్కులు కూడా విడుదల చేస్తారు. అనంతరం మనకి ఇక్కడ మెరిట్ లిస్ట్ అనేది రెడీ చేసి, ఎందుకంటే నార్మలైజేషన్ స్కోర్ వచ్చిన తర్వాత ఆ మెరిట్ లిస్టులు అనేది మనకి విడుదలవుతాయి. ఆ తర్వాత జరిగేటువంటి ప్రాసెస్ అంతా కూడా జిల్లా ప్రాసెస్లోనూ జరిగేటువంటి అవకాశం ఉంది.
సో ఇది ప్రస్తుతం ఈరోజు ఉన్నటువంటి పాఠశాల విద్యాశాఖ నుంచి మనకి చాలా స్పష్టంగా ఆ ఫైనల్ కీకి సంబంధించింది అయితే కనుక ప్రతి ఒక్కరు వెబ్సైట్, మీరు వెబ్సైట్లోనికి వెళ్ళి ఆ వెబ్సైట్లోను ఫైనల్ కీ అని ఉంది. సో ఫైనల్ కీని మీరు ఓపెన్ చేయండి. ఓకే, సో ఎవరి లాగిన్లోనికి వాళ్ళు చక్కగా వెళ్ళి ప్రతిదీ కూడా చెక్ చేసుకోవచ్చు. అన్ని వెసులుబాటులు అయితే కనుక మీకు చక్కగా కల్పించబడ్డాయి. సో మిత్రులారా చూడండి, మీకు మరి మొదటి నుంచి మనం చెప్తున్నాం ఫస్ట్ కీకి ఫైనల్ కీకి ఎన్ని మార్కులు తగ్గుతాయి, ఎన్ని మార్కులు పెడితే, అలాగే నార్మలైజేషన్లో ఏంటి కథ, ఇవన్నీ చెప్పాం. సో ఎవరైతే పూర్తి స్థాయిగా మనం చెప్పినటువంటి విషయాలు నమ్మారో వాళ్ళకి చాలామందికి అయితే కనుక సీన్ అర్థమైపోతుంది. ఓకే, సో అల్టిమేట్గా ఇంకా జరిగేదంతా కూడా మీరే చూస్తున్నారు. Okay, thank.